హలో అండి అందరికీ, welcome to Chandus heaven. ఇది నిన్నటి వీడియో అండి. ఎవడి గోల వాడిదే అంటారు కదా, ఇది మాత్రం చాలా నిజమండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నిన్న నాకైతే ఫుల్ వర్క్ ఉండే, కానీ మా వారేమో తలకాయ కూర తెస్తాను చేసే తీరాలా అని చెప్పా. మా ఊర్లో మాకైతే కూడా అస్సలు ఆ కటికి కాటికి పోనవసరం లేదండి. ఫోన్ చేసి చెప్తే చాలు, వాళ్ళే చికెన్ కానీ మటన్ కానీ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. ఇదొకటి చాలా మాకు అనుకూలంగా ఉందండి. పల్లెటూర్లలో అంతలక్క ఇంతే కదండి, అందరికీ సహాయము హెల్ప్ చేస్తారు. అదే సిటీలలో అయితే కూడా మనం ఎవ్వరు ఎక్కడ ఏం కథ అని మాట్లాడిచ్చే దిక్కుండరు. ఇంకా తలకాయ కూర అయితే తీసుకొని వచ్చి ఇచ్చిరి. తలకాయ కూర 1.5 కేజీ ఉందండి, 550 పడింది మాకు ఇక్కడ. తక్కువే అండి కాస్ట్, అంతేం ఎక్కువ లేదు. మెదడు చూసినారా అండి, చూడండి మెదడు సేమ్ గణపతి ఉన్నట్లే ఉంటుందండి ఫస్ట్ చూస్తే కూడా. ఇంకైతే కూర చేసేకి స్టార్ట్ చేసేసానండి, వంట చేసేకి. ఓ పక్క టైం అయిపోతుంది, ఓ పక్క పని ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని చెప్పి చేసేస్తున్నాను. మసాలాలన్నీ రెడీ చేసేసుకున్నాను. నేను ఇందులోకి కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే కొద్దిగా ధనియాలు, చెక్క లవంగా అయితే వేసుకుంటానండి మసాలాగా. ఇంకా తలకాయ కూర వచ్చేసరికి ఒక 4-5 సార్లు బాగా కడిగేసుకుంటానండి. ఇక్కడ ఈ నల్లగా కాల్చింటారు కదా వాళ్ళు, ఇదైతే కూడా మనం కడుక్కోకుండా ఉన్నామంటే కమురు వాసన వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగుండదు అస్సలు. చూస్తానే ఆ స్మెల్కే తినబుద్ధి కాదు. అందుకని అదంతా గీక్కొని చేత్తోనే గీకి గీకి ఆ బ్లాక్ ఉండేదంతా నీట్గా కడిగేసుకుంటాను. ఇలా కడిగేసుకోవడం వల్ల మనం ఏది చేసుకునే మన తినడానికే కదండి. అలాంటప్పుడు నీట్గా చేసుకొని తినడం వల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. నేను ఎప్పుడు తలకాయ కూర తెచ్చినా కూడా మేము ఫస్ట్ ఆ చెవులు అయితే రొంత ఉప్పు వేసుకొని అయితే తినేస్తానండి. నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా వంటకైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. కూరని ఎప్పుడు మటను తలకాయ కూర కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే మామూలుగా అయితే అస్సలు ఉడకదు. ఇది ఇంకా పెద్దగా ఉంది, ఎంత ఉడుకుతుందో చూడాలి, ఎన్ని విజిల్ ఉడుకుతుంది అనేది. ఆయిల్ వేసేసి అందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసి ఇంకా తలకాయ కూర వేసినాను. అది కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు అలాగే ఉంచేసేయాలండి. ఇంకా ఒక సైడ్ అయితే అన్నం పెట్టేసినాను, ఇంకొక సైడ్ అయితే కూరకు పెట్టేసినాను. ఇంకా బాగా మగ్గిన తర్వాత ఒక 15 నిమిషాలు ఇప్పుడైతే నేను వేసి పెట్టుకున్న మసాలాలు అయితే వేస్తున్నాను. వేసి ఒక 2 చెంబులు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఎందుకంటే ముదురు బెండకాయ ఉన్నట్లుందండి, ముదురు బెండకాయలు అంటాం కదా, అలాగే ఇది ముదురు తలకాయ. చెవ్వు అయితే అస్సలు నమ్మలేకపోయినాను, ఇంకా ఎట్లాగో అట్లా తినేసాను. ఇంకా నీళ్ళు పోసిన తర్వాత లాస్ట్కి పైన తలమెదరు వేస్తానండి. ఇలాగ వేసి మూత మూసి పెడతాను. ఆ తలమెదరు మనం ఇప్పుడు ఎట్లా వేసింటామో అట్లే ఉంటుందండి. తీసి మళ్ళీ పిల్లలకి ఇస్తాను. ఇంకా రొట్టి చేస్తున్నానండి. మా ఇంట్లో నాన్ వెజ్ ఏం చేసినా కూడా ఫస్ట్ రొట్టె ఉండాల్సిందే, కంపల్సరీ రొట్టి చపాతి ఉండాల్సిందే అండి. ఉత్త రైస్తో అయితే అస్సలు తినరు మా వారు.
మన కుట్టేటివి ఉన్నాయి, నేను చేయనని మా వారి మీద కోప్పడుతున్నానే కానీ పాపం వారం అంతా బెంగళూరులో ఉండి హోటల్ ఫుడ్ తిని అలసిపోయి నోరు అనేది చప్పబడిపోయి ఉంటుందండి. ఇంకా వచ్చినప్పుడు అన్నా ఇవన్నీ ఇలాంటివి చేసి పెట్టకపోతే ఎలా చెప్పండి. ఇంకా బయటికి వెళ్ళారు కదా, వెళ్ళి అరటి పండ్లు అయితే తీసుకొచ్చినారు. అరటి పండ్లు అయితే నేను అలా ఏలగడతాను, అట్లయితే కూడా మెత్తబడవు అనమాట. ఇంక అది చూడండి, ఫస్ట్ తీస్తే కదా అది తలమెదరు. ఇంకా తలకాయ కూర అయితే అస్సలు ఉడకలేదండి. అందుకే టెంకాయ చిప్ప ఒక్క ముక్క అయితే వేసాను. ఒక్క రెండిట్లో ఏది వేసినా ఉడుకుతుంది. నాకు ఇదేమో చాలా ముదురుగా అనిపిస్తూ ఉందని చెప్పి రెండు వేసేసి మళ్ళా ఒక 10 విజిల్ ఇస్తే అప్పుడు ఉడికిందండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సామాన్లన్నీ కడిగేసి ఇంక గ్యాస్ అయితే తుడిసి వంట అయితే రెడీ అయిపోయింది. చూడండి, తలకాయ కూర, రైస్, ఇంకా జొన్న రొట్టెలు. మా సైడ్ మేము ఎక్కువగా జొన్న రొట్టెలు తింటాము, అవే బాగుంటాయి. ఇంకా తల మీద పక్కకు తీసినాను, పిల్లలు వస్తే ఇవాళ. ఇంకా ఎర్రగడ్డ లేనిదే అదేమంటారు చూడు, ముక్క లేనిదే ముద్ద దిగదన్నట్ల ముక్కు ఉన్నప్పుడు ఎర్రగడ్డ ఉల్లిపాయ ఉండాల్సిందే కంపల్సరీ మా వారికి. ఇంకా వంట రెడీ అయింది, బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. నేనైతే అన్నీ రెడీ చేసి తెచ్చి పెట్టేసినాను. చూడండి వేడి వేడిగా తలకాయ మాంసము రొట్టి ఎలా ఉందో. ఇంకా మీకు చూపించుకుంటా నోట్లో పెట్టుకునేసరికి నోరు అంతా కాలిపోయింది, అబ్బా అనేటట్లు అయిపోయింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. 4000 సబ్స్క్రైబర్లు 400 మంది కూడా వీడియో